జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. కుంభరాశి వారికి ప్రతికూలవంతమైనటువంటి దశ నుండి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసం. లగ్నంలో శని భగవానుడు, ఏలినాటి శనిలో కూడా అద్భుతమైన ఫలితాలు ఎట్లా సాధ్యమవుతాయి? ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం కష్టాల ప్రవాహంలో ఉన్నటువంటి మీకు సుఖాల యొక్క ప్రవాహంలోకి వెళ్ళేటువంటి వరదిగానే ఈ ఫిబ్రవరి మాసాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. జీవితంలో ఎంతో కాలంగా సంపాదన అయితే చేస్తున్నాం, ఒక్క రూపాయి అయితే మిగలట్లేదు, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోతుంది, ఏం చేస్తున్నామో ఎలా ఉంటున్నామో అర్థం కానటువంటి సందిగ్ధకరమైన పరిస్థితుల్లో ఉన్న మీకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా మనం ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కుంభరాశి జాతకులకి ఈ మాసంలో ఖచ్చితంగా అదృష్టం వరించనుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి ప్రయోజకులవుతారు, క్రమశిక్షణతో ఉంటారు, విద్యా ఉద్యోగ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాల్లో ధనం అధికంగా సంపాదించగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు మీ కళ్ళ ముందే ఉంటాయి. ఎంతో కాలంగా వదిలిపెట్టిన చిన్న చిన్న వ్యాపారాలు, పనులు మళ్ళీ వాటిని చేయటం వల్ల ఊహించనటువంటి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తిని మీరు పొందుతారు. ఇది అత్యంత అనుకూలవంతమైన స్థితిగతులకి కారణమయ్యేటువంటి గొప్ప సంఘటనగా మనం చెప్పచ్చు. స్థాన మార్పు లేదా గృహ మార్పు సూచిస్తూ ఉంది. వృత్తి ఉద్యోగం చేసేటువంటి స్థానం అవ్వచ్చు, మీ నివాస స్థానం అవ్వచ్చు. మీ జీవితంలో ఏర్పడుతున్న అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల కారణంగా మార్పు అనివార్యమయ్యేటువంటి అవకాశం. అది ఉద్యోగం కోసం అవ్వచ్చు, వ్యాపారం కోసం అవ్వచ్చు, ఏదో రకంగా మార్పు అయితే మాత్రం అనివార్యమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కలగబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
వ్యాపార భాగస్వాములు అనుకూలంగా ఉన్నారు. జీవిత భాగస్వాముల మధ్య ఏవైనా అభిప్రాయ భేదాలుంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం ఎముకలు, కీళ్ళు, వెన్నుపాము వీటికి సంబంధించినటువంటి విషయాల్లో ఏవైనా ఇబ్బందులు వస్తాయి. శారీరక శ్రమ అధికమైపోవటం, మానసికమైనటువంటి సంఘర్షణ వల్ల ఆరోగ్యం దెబ్బతినటం, కాస్త భయము ఆందోళనకి గురయ్యేటువంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది. విటమిన్ లోపం, ప్రోటీన్స్ లోపం, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేటువంటి రకరకాలైనటువంటి శరీర ధర్మాలకు సంబంధించినటువంటి లోపాలు బయటపడతాయి. భార్యాభర్తలు అనుకూలతగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గతంలో ఏవైనా ఇబ్బందులు వచ్చి ఉంటే కనుక సమస్య పోతాయి. భవిష్యత్ అంతా కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం. జీవన గమనానికి సంబంధించి ఏదైనా ప్రయత్నాన్ని చేస్తే యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం ఏవైనా ఇబ్బందులు, ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాలను మాత్రం జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో పాత మిత్రులు, పాత బంధువులు మళ్ళీ తిరిగి రావటం, వీటికి సంబంధించినటువంటి అంశాల గురించి మళ్ళీ మాట్లాడటం, గతించిపోయిన పెద్దలు, పూర్వీకులు వాళ్ళు సంపాదించిన స్థిరచరాస్తుల విషయంలో మీకేదైనా అన్యాయం జరిగి ఉంటే మాత్రం అవన్నీ కూడా సవరించబడతాయి. భగవంతుడు న్యాయం చేస్తాడు, కాలమే మీకు న్యాయం చేసిందనేటువంటి విషయంలో కొన్ని అద్భుతమైనటువంటి ఊహించని సంఘటనలు జరుగుతాయి. స్థిర చరాస్తులకు సంబంధించిన విషయంలో చట్టపరమైన అంశాలు, న్యాయపరమైన అంశాలు పెద్ద మనుషుల సమక్షం రాజీ మార్గంలో కుదుర్చుకునేటువంటి అవకాశం ఉంది. మీ పూర్వీకుల నుంచి ఏదైనా స్థిరచరాస్తి విషయంలో తగవులు ఉంటే కనుక పరిష్కారం అవుతాయి, సానుకూలవంతమవుతాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీకు రావాల్సిన ప్రయోజనం కోసం కొంతమంది వ్యక్తుల్ని అదే పనిగా మళ్ళీ మళ్ళీ సంప్రదించడమో ఇబ్బంది పెట్టడం వల్ల ప్రతికూలమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు, పెద్ద వ్యక్తులు సహాయం చేయగలిగిన స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు మనం వాళ్ళను ప్రాధేయపడైనా సరే మన పనిని మనం చేయించుకోవటం, ఎక్కువసార్లు వాళ్ళను ఒత్తిడి చేయటం, ఇబ్బంది పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకవంతమైన ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారితో సామరస్యపూర్వకమైనటువంటి ధోరణితో రాజీ మార్గంలో మాత్రమే వీటిని మనం పరిష్కారం చేసుకోవటం చెప్పదగినటువంటి సూచన. నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమైనటువంటి కారణంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు, కుట్రలు చేస్తుంటారు. కాబట్టి నరదిష్టి అధికంగా ఉంది. ఇంటి సింహద్వారానికి బయట వైపుగా గుర్రపు నాడాన్ని కాలభైరవరక్షని వేలాడదీయండి. యోగదాయకమైన అనుకూలవంతమైనటువంటి మార్పుని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ఇలవేల్పు దేవత ఆరాధన అత్యంత అనుకూలవంతమైన స్థితిగతికి కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ పరిహారాల్ని చేయండి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఇబ్బందిపరమైనటువంటి పరిస్థితుల నుండి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం వందకు వంద శాతం సూచిస్తూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.